స్కూలు మన హెచ్ఎం గారు శ్రీనివాసరావు గారు ఈ యొక్క మొబైల్ లైబ్రరీ చాలా చక్కగా కార్యక్రమం జరిపించారు. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే విద్యార్థుల్లో పుస్తక పఠనం అనేది తగ్గిపోతుంది. వీటి వల్ల చాలా చాలా కోల్పోతున్నారు. ఏ విధంగా కోల్పోతున్నారంటే మన భాష మనకు తెలుగు చదవడం రాలేకపోతుంది ప్రజెంట్ పరిస్థితిలో. తెలుసు కదా మీకు, తెలుగు చాలా మంది చదవలేకపోతున్నారు. అంటే స్కూల్లో టీచర్లు మీ గురించి ఎంతో కష్టపడుతున్నారు, కానీ మీరు టీచర్ చెప్పింది సరిగ్గా పాటించట్లేదు. అంటే చదువుతాంలే నిర్లక్ష్యం వచ్చేస్తుంది అనమాట. అంటే మీ మనసులో ఇంకేదో కోరుకుంటున్నారు, మంచి విషయాలు మీరు కోరుకోవట్లేదు. దాని కారణం బట్టి నేను సుమారు చాలా స్కూల్స్ తిరిగాను, సుమారు ఒక 500 స్కూల్ వరకు తిరిగాను నేను 2 జిల్లాల్లో కలిపి. అందులో చాలా మంది 10th class వాళ్ళు కూడా తెలుగు చదవలేని పరిస్థితిలో ఉన్నారు. దానికి కారణం ఎవరా చెప్పండి? చదువు అంటే అదొక బాధ్యత లేదన్నమాట. చదువుదాంలే అని ఒక మైండ్లో మీకు వచ్చేస్తుంది, దానివల్ల చాలా కోల్పోతున్నారు. అలాగని చెప్పి ఈ మొబైల్ లైబ్రరీని మేము స్టార్ట్ చేసి సుమారు ఒక 4 సంవత్సరాలు అయింది. ఈ యొక్క పుస్తకాలు తిరిగి ఈ ఊరూరా తిరిగి మీకు అలా మా గవర్నమెంట్ నుంచి డబ్బులు కూడా రావు, అయినా మా సొంత డబ్బులు, నా సొంత డబ్బులు పెట్టుకొని ఇవన్నీ మంచి పుస్తకాలు సుమారు నా దగ్గర ఒక 10,000 పైన పుస్తకాలు ఉన్నాయి. ఇందులో అంటే సబ్జెక్ట్స్ మీద అలాగే ఉంటాయి, సబ్జెక్ట్స్ మన దగ్గర ఉండవు. కథల పుస్తకాలు, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, మన దేశ నాయకుల గురించి, ఇవన్నీ ఇలాంటి డిఫరెంట్ పుస్తకాలన్నీ మన దగ్గర పెట్టాం మేడం. ఇలా పెట్టి మీరు అసలు ఏం తప్పు చేస్తున్నారో మీకు తెలియాలి. మీకు ఖచ్చితంగా ఈ రోజు నుంచి మీ నుంచి నేను ఒకటి కోరుకుంటున్నాను. ఏ విధంగా అంటే ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట తప్పనిసరిగా రీడింగ్ హ్యాబిట్ అనేది చాలా అవసరము. పుస్తక పఠనం చాలా అవసరం. పుస్తకాలు చదివే ఇది మీలో ఒక అంటే ఎంజాయ్మెంట్ రావాలన్నమాట. భారం కాకూడదు. మన చదువు అనేది ఏ పని చేసినా మనకి భారం కాకూడదు. ఇష్టంతో మనం చేయాలి. ఇష్టంతో మనం చేస్తేనే మనం సాధించగలుగుతాం.
ఎవడాడు ఆయన?
అర్థమైందమ్మా? అలాగే మనం ఇప్పుడు చాలా చాలా వాళ్ళు చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పుట్టగానే గొప్ప వాళ్ళు అయిపోలేదు. వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక ఉపాధ్యాయుని బాసటగా చేసుకొని వాళ్ళకి ఇన్స్పైర్గా తీసుకొని వాళ్ళు చెప్పిన పాఠాలు అన్నీ ఇన్స్పైర్గా తీసుకొని వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకుని గొప్ప వాళ్ళు అయ్యారు.
బుక్ కనిపించాలిరా. తెలుసు.
ఇప్పుడు మనం తీసుకుంటే గొప్ప వాళ్ళు అనేది చాలా అరుదుగా అవుతున్నారు. కారణం ఏంటంటే ఈ మితిమీరిన సెల్ ఫోన్ దేశంలో కాదు, దేశంలో చాలా చాలా దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఒకటి అంటే సూసైడ్. ఈరోజు చూసుకుంటే 14 సంవత్సరాల నుంచి సుమారు 25 సంవత్సరాల్లో చాలా మంది చచ్చిపోతున్నారు. రీసెంట్లీ జేఈ మెయిన్స్ ఒక అబ్బాయి టాపర్, వాడికి ఒక ర్యాంక్ రావాలని ఉరేసుకుని చచ్చిపోయాడు. ఎటువంటి లెటర్ కూడా లేదు.
ఇంట్లో ఇలా పాపం ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళ రూమ్ లో బయట ఉంటే రూమ్ లోకి వెళ్ళి ఉరేసుకుని చచ్చిపోయాడు. తీరా రూమ్ చూసేసరికి విగతజీవిగా ఉన్నాడు. అంటే చూడండి, మన చదువు మనకేంటి గొప్ప సంస్కారం. చదువు ఏంటంటే నువ్వు ఎలా ఉండాలి, నీకు వచ్చిన ఆలోచనలు ఏ విధంగా ఉండాలి, నిన్ను అసలు బలంగా తయారు చేసి చదువు. కానీ నేడు ఎలా అవుతుంది, చదువు అసలు చదువుతున్నారు కానీ ఎవరికి కూడా విజ్ఞానం లేదు. దీని మీద చదువు రానివాడు చాలా చక్కగా ఉన్నాడు. కానీ చదువు నేర్చుకుని మనం ఏం చేస్తున్నాం అంటే అది మర్చిపోతున్నాం అన్నమాట. చదువు మనల్ని మేలుకొలుపుతుంది. సమాజంలో ఎలా ఉండాలి, సమాజంలో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఏ సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారం ఏ విధంగా ఉందని ఈరోజు చదువు మనకు చెప్తుంది. కానీ మనం అన్నీ మర్చిపోతున్నాం.
అతనిది.
రీసెంట్లీ ఒక డాక్టర్ మెడిసిన్ చదువుతున్నారు వాళ్ళు. ఒక అంటే అక్కడ మారేడుమిల్లి ఒక వాటర్ ఫాల్కి వెళ్ళారు. అంటే మెడిసిన్ డాక్టర్ చదువుతుందంటే ఎంత వాళ్ళు తెలివైన ఉండాలి. ఆ వాటర్ ఫాల్ లో అంటే ఫ్లో ఎక్కువ అవుతుంది, దిగిపోయి ముగ్గురు చచ్చిపోయారు. అందులో మన విజయనగరం జిల్లా వాసులు ఇద్దరు ఉన్నారు అమ్మాయిలు, ఇంకో అబ్బాయి వేరే అబ్బాయి వేరే జిల్లా. అంటే చూడండి ఎంత దారుణం. అలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా అంటే నిర్లక్ష్యం, సరదాలో మర్చిపోయి మనం ఏంటంటే విజ్ఞానం కూడా మర్చిపోతున్నాం. చూసారా, ఒక మెడిసిన్ చదవాల్సిన వాళ్ళు ఎంత కెరియర్ ఉంది, ఎంత లైఫ్ ఉంది, చిన్న చిన్న నిర్లక్ష్యం చచ్చిపోయారు గ్రామాలు. మనం ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఆత్మహత్యలు ఎన్నో జరుగుతున్నాయి. వాటి గురించి అంటే మీరు బలంగా లేరు మాట. స్వామి వివేకానంద చెప్పినట్టు లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి. ఇట్లాంటివన్నీ చెప్పిన విషయాలన్నీ కూడా మనం మర్చిపోతున్నాం, పక్కన పెట్టేస్తున్నాం. పుస్తకాలన్నీ కూడా ఎన్నో పుస్తకాలు, వేల కోట్లు లక్షలు ఉన్న పుస్తకాలు, ఆ పుస్తకాలన్నీ కూడా ఒక్కటి కూడా మనం చదవలేని పరిస్థితిలో నేడు ఉన్నాం. అవన్నీ కూడా సెదలు పడుతున్నాయి. అందుకనే మనం ముందు బలంగా తయారవ్వాలి. మనం బలంగా తయారైన తర్వాతనే సమాజాన్ని మంచి నిర్మించగలుగుతాం. మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ అనేది కూడా పక్కన పెట్టాలి. మనలో గుడ్ క్వాలిటీస్, అసలు మనం ఏంటి, అసలు మనం చదువు చదువు దేనికి అసలు ఉపయోగపడాలి, మనకు ఉపయోగపడాలి, మన గ్రామానికి ఉపయోగ, మన దేశానికి ఉపయోగపడాలి, మన జిల్లాకు ఉపయోగపడాలి. ఆ విధంగా మనం చదువుకోవాలి. చదువు మనం చూడండి, మనం పేదరికంలో పుట్టినా సరే ఓ మంచి స్థాయికి తీసుకెళ్తుంది చదువు. ఈరోజు మీరు ఇక్కడ కూర్చోవచ్చు, రేపొద్దున ఒక 10 years ఒక 15 years back అయిన తర్వాత మీరు ఒక ఆఫీసర్ అవ్వచ్చు. మిమ్మల్ని మీరు సెల్యూట్ చేసే వరకు వచ్చిందంటే దానికి కారణం చదువు. చదువుని ఎవరైతే గొప్పగా విజ్ఞానంగా తెలుసుకొని బాధ్యతగా చదువుతారో వారి జీవితాలు ఉన్నతమైనగా అవుతాయి. ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో వారి జీవితం మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఈ రోజు నుంచి మీ టైం టేబుల్ మారాలి. మీలో ఉన్న గుడ్ క్వాలిటీస్ ఏంటి, బ్యాడ్ క్వాలిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా పోయి బ్యాడ్ క్వాలిటీస్ పోయి గుడ్ క్వాలిటీస్ అని పెరగాలి. అవి పెరగాలంటే మీరు బాడీ బిల్డప్ చేసుకోవాలి. మీలో ఉన్న టైం టేబుల్ మీ యొక్క మారిపోయి మీకు ఉన్నతమైన నేర్చుకున్న విధానం మీలో రావాలి.
అది రావాలంటే మీరు హార్డ్ వర్క్ తప్పనిసరిగా చేయాలి. హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఉన్నతమైన భావాలు వాళ్ళకు ఉంటాయి. అర్థమైందా? అలాగే ఇప్పుడు మీకు ఇచ్చిన పుస్తకాలు ఏమేమి ఇచ్చామో ఎవరైనా మాట్లాడితే మాట్లాడండి.